ఆఫ్కోర్స్ అయ్యలతో కలిసి భోజనం చేసేవాళ్ళం. ఇక్కడ కాంపౌండ్లోకి అడుగు పెట్టగానే మొదట మారలేదు ఏంటి అంటే ఆ చల్లటి వేప చెట్టు అలాగే ఉంది. మేము 84 బ్యాచ్ అంటే 40 ఇయర్స్ అగో ఇక్కడ ఇదే యూనిఫామ్లో అవే రెండు జడలు, అదే బ్లాక్ రిబ్బన్, అదే పింక్ స్కర్ట్, పింక్ పావడ వేసుకునే వాళ్ళం మేము. వేసుకుని ఇక్కడే ఆడుకున్నాము, ఇక్కడే త్రోబాల్ ఆడుకున్నాము. ఇవన్నీ వింటూ ఉంటే సినిమా పాట గుర్తొస్తుంది కదా. ఎస్పెషల్లీ మీరు కూర్చున్న తీరు నాకు చాలా నచ్చింది. Thanks to all teachers. అందరూ ఏంటంటే చక్కగా చల్లటి చెట్టు నీడ కింద అందరినీ కూర్చోబెట్టారు. చదువులమ్మ చెట్టు నీడలోని పాట ఉంది కదా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాం, ఎన్నాళ్ల తర్వాత కలిసాం, 40 ఏళ్ల తర్వాత. అందుకని ముఖ్యంగా సెక్రటరీ మేడంకి, ప్రిన్సిపల్ గారికి మమ్మల్ని ఇక్కడ మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నా పేరు Chandra Latha. నేనేం చేస్తుంటానంటే కథలు రాస్తుంటాను. మీరు ఎప్పుడైనా కథలు విన్నారా? గట్టిగా చెప్పాలి, విన్నారా? వినలేదు. కథలు చదివారా? కథలు చూసారా? కథలు రాశారా? నేను కథలు రాస్తుంటాను. నేను ఒక రచయితని. నేను నా మొట్టమొదటి కథ, మొట్టమొదటి ప్రైజ్ ఇదే వేదిక మీద తీసుకున్నాను. నాకు ఇక్కడ మన స్కూల్లో, అంటే మన స్కూల్లోనే అంటున్నా నేను 40 ఏళ్ళ తర్వాత కూడా, దక్షిణాఫ్రికాలో గాంధీజీ, ఎంఎన్ రాయ్ తర్వాత ఎంఎన్ రాయ్ మీద వ్యాసరచన పోటీ, మామూలు వ్యాసరచన పోటీ, వీటన్నిటిలో కూడా నాకు బహుమతి వచ్చింది. గేయ రచన పోటీ, తర్వాత కథా రచన, ఇవన్నీ కూడా ఆ రూమ్లోనే మాకు కాంపిటీషన్ పెట్టారు. ఈ వేదిక మీదనే నాకు మొట్టమొదటి బహుమానం ఇచ్చారు. అప్పుడు తర్వాత ఎన్నో పుస్తకాలు వచ్చాయి, రాశాను. ఇప్పుడు కూడా మీరు నన్ను ఎక్కడైనా చూడొచ్చు, మీరు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఎక్కడైనా చూడొచ్చు, నా కథలు బోల్డ్ అన్ని కనిపిస్తాయి. ముఖ్యంగా నేను పిల్లలకి కథలు రాసే వర్క్షాప్ చేస్తాను. సో ఇక నేను ఒక 3 మాటలు చెప్పేసి మీ కార్యక్రమాన్ని మీరు కొనసాగించేట్టు చెప్తున్నాను. కథ అంటే ఏంటి? నువ్వు నిజం చెప్తున్నావా, అబద్ధం చెప్తున్నావా? నువ్వు నిజం చెప్తున్నావు. నువ్వు నిజం చెప్తున్నావా, అబద్ధం చెప్తున్నావా? నేను కథ చెప్తున్నాను. కథ అంటే కొంచెం నిజం ఉంటుంది, కొంచెం అబద్ధం ఉంటుంది, కొంచెం ఊహ ఉంటుంది, కొంచెం కల్పన ఉంటుంది. మన అందరికీ కథలు చెప్పడం వస్తుంది, కథలు వింటూ పెరుగుతాం. కానీ ఈ మధ్య ఏంటంటే చాలా బిజీ అయిపోయాం మనం. ఏంటంటే ఇంటికి వెళ్ళాక లెసన్స్ చదువుకున్నాక సెల్ ఫోన్స్లో రీల్స్ చూస్తాం, అవి చేస్తాం, అవి చేస్తాం. కానీ కథలు చెప్పడం మర్చిపోతున్నాం. కథలు వినాలి, కథలు చదవాలి, కథలు రాయాలి. సో మాదొక చిన్న ఆర్గనైజేషన్ ఉంది, ప్రభవ అని. మేము పిల్లలందరికీ కూడా ఈరోజే ఇంకొక వేదిక మీద దాదాపు 90 మంది పిల్లలు కథలు చెప్తే అందరికీ కూడా బహుమానాలు అవన్నీ ఇస్తున్నాం. ఇక్కడ మన స్కూల్కి వచ్చి ఈరోజు ఇక్కడ మీతో గడపాలని మేము అనుకున్నాము. సరే, ఈ కథలు రాయడానికి నేను ఒక మూడే మూడు మాటలు చెప్తానన్నాను కదా, ఆ 3 రహస్యాలు చెప్తాను. కథ అంటే ఏంటంటే, కథ అంటే నా స్వంతం.
కథ అంటే నా స్వతంత్రం, కథ అంటే నా ప్రత్యేకం. కథ అంటే నా స్వంతం అంటే నాకు నచ్చింది నేను దాంట్లో చెప్పుకోవచ్చు, నాకు నచ్చింది ఊహించుకోవచ్చు, నాకు నచ్చింది కల్పన చేసుకోవచ్చు, నాకు నచ్చింది రాసుకోవచ్చు. కథ నా స్వతంత్రం. కథ నా స్వతంత్రం అంటే చెప్పాను కదా, నాకు చాలా స్వతంత్రం ఉంటుంది అక్కడ. అక్కడ ఎవరు కూడా ఇవాళ దీంట్లో గ్రామర్ బాగలేదు, లేకపోతే ఇక్కడ నీకు వర్డ్స్ బాగాలేవు, ఇక్కడ సరిగ్గా భాష రాలేదు, నీ ఐడియా బాగాలేదు, ఎవరు ఏమనరు. నాకు స్వతంత్రం నాకు ఉంటుంది. నేను ఆ వేప చెట్టు మీద రాయగలుగుతాను, ఈ మైక్ మీద రాయగలుగుతాను, నల్ల రిబ్బన్ మీద రాయగలుగుతాను, ఈ సెల్ ఫోన్ మీద రాయగలుగుతాను. నా స్వతంత్రం నాకు ఉంటుంది. ఎక్కడ? నేను కథ చెప్పినప్పుడు. అదే నేను రెండో ఎక్కని చెప్పాలనుకోండి, పదో ఎక్కని చెప్పాలనుకోండి, అక్కడ నేను స్వతంత్రం తీసుకుంటే పెద్ద సున్నా వస్తుంది. 2 2 అంటే ఏమనాలి? నాలుగనే అనాలి. 4 4 4 16 అనాలి. కానీ నా కథలో అయితే 2 2 5 అనొచ్చు. ఎవరు ఏమనరు నన్ను, ఎందుకంటే నా కథ అది. నేను నిజం చెప్తున్నానా అబద్ధం చెప్తున్నానా?
కథ చెప్తున్నా.
కథ చెప్తున్నాను.
కథ.
ఓకే. అలాగే కథ అంటే నా ప్రత్యేకం. నేను కథ రాశాను. కథ రాసినప్పుడు ఏం చేస్తానా, కింద నా పేరు సంతకం పెట్టేసుకుంటాను. నా పేరు సంతకం పెట్టుకున్నాక ఆ కథ నాదే అవుతుంది, అది నా స్పెషాలిటీ అవుతుంది. కథ అంటే నా స్వంతం, కథ అంటే నా స్వతంత్రం, కథ అంటే నా ప్రత్యేకం. ఈ రహస్యాన్ని నేను ఇక్కడే ఈ స్కూల్లోనే నేను తెలుసుకున్నాను. అదిగోండి, ఆ గదిలోనే మాకు మొదటిసారి కథల పోటీ పెట్టారు. ఈ వేదిక మీద మా కథల గురించి చెప్పారు. అప్పుడు కస్తూరిరావు మేడం ఉండేవారు తర్వాత ప్రిన్సిపల్గా, తర్వాత ఝాన్సీ లక్ష్మి గారు. మేమందరం ఇక్కడ ఈ తెలుగు, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్ అన్నీ కూడా ఇక్కడ నుంచి నేర్చుకుని వెళ్ళాము. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళి కథలు చెప్తున్నా, కథలు రాస్తున్నా, కథలు వింటున్నా ప్రతిరోజు తలుచుకుంటాము మాడపాటి హనుమంతరావు గారిని. We are proud and one among you. ఈ చదువులమ్మ చెట్టు నీళ్ళలో కలిసినటువంటి మీ అందరిలో మేము కూడా ఒకరు. మీ అందరినీ కూడా అలాంటి వేదికల మీద, ప్రపంచ వేదిక మీద ఇలాగ మా పక్కన కూర్చోడాలని నేను అనుకుంటున్నాను. మరి మీరందరూ ఎప్పుడు